ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనకు పోవు ద్వారము వెడల్పు, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారమున ప్రవే ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునైన. ఎందుకే దారి దేనికి? ద్వారానికి. పరలోకపు గవిని దగ్గరికి నువ్వు వెళ్ళాలి అంటే ఆ దారి ఇరుగ్గా ఉంటుంది, ఆ ప్రిన్సిపల్స్ కొద్ది కష్టంగా ఉంటాయి, ఆ జీవనము, ఆ యొక్క నైతిక విలువలు మామూలు విధానాల్లో ఉండదు. కానీ నువ్వు పరలోకపు గవిని దగ్గరికి వెళ్ళాలంటే అది వేరే ఆప్షన్ లేదు. నాశనానికి వెళ్ళేటువంటి పాతాళం, మన పరలో పాతాళలోక ద్వారాలు అన్నాం కదండి, అదేంటి విశాలంగా ఉంటుంది, దాని దారి కూడా విశాలంగా ఉంటుంది. సో కాబట్టి పరలోకపు ద్వారాల్ని మనం యాక్సెస్ చేయాలంటే యేసుక్రీస్తు ఏమంటాడు, అది సంకుచితమై ఉన్నది, ఇరుగ్గా ఉన్నది. కానీ వన్స్ నువ్వు అందులోకి వస్తే ఎప్పుడూ న్యాయమే ఉంటుంది, పన్నెండు గుమ్మాలు ఉంటాయి, చాలా సంతోషము సమాధానంతో నీ యొక్క ముగింపు ఉంటుంది. దేవుని యొక్క ప్రజెన్స్ని మనం అనుభవించగలం. పరలోకము సిటీ గేట్స్ కలిగి ఉన్నది, పాతాళ లోకం కూడా సిటీ గేట్స్ ఉన్నాయి. అంటే ఇలస్ట్రేటివ్గా చెప్తున్నారు అనమాట. పాతాళ లోకం దగ్గర ద్వారాల దగ్గర మనం యుద్ధం చేస్తాము. ఆ యుద్ధం చేయడం ద్వారా మనం ఏంటంటే పరలోకపు గవిని దగ్గర అందులోనికి ప్రవేశించడానికి, దేవుని సన్నిధిని అనుభవించడానికి ప్రయాసపడతాం. అట్టి కృప దేవుడు మనకందరికీ ప్రసాదించునుగా.